విజయవాడ ప్రజలు దశాబ్దాల పాటు కన్నకల సాకారమైంది. బెజవాడ నగరానికి మణిహారంగా కృష్ణానది మీదుగా వంపులు తిరుగుతూ నిర్మించిన దుర్గగుడి ఫ్లైఓవర్ పూర్తయింది. త్వరలోనే ప్రారంభమై ప్రజలకు అందుబాటులోకి రానుంది ఈ ఫ్లైఓవర్. అయితే దుర్గగుడి ఫ్లైఓవర్ క్రెడిట్ విషయంలో రాజకీయ పోరు మొదలైందా? ఎంపీ కేశినేని నాని కేంద్ర మంత్రి గడ్కరీని కలవడం వెనుక అసలు వ్యూహం ఏంటి? ఇంతకీ దుర్గగుడి ఫ్లైఓవర్ క్రెడిట్ ఎవరికి దక్కుతుంది? అధికార వైసీపీకా లేక ప్రతిపక్ష టీడీపీకా లేక అన్నీ తామై ఇచ్చామంటున్న బీజేపీకా? Take a look on the story.
విజయవాడలో కనకదుర్గ ఫ్లైఓవర్ కల ఈనాటిది కాదు, ఇరవై ఏళ్లుగా డిమాండ్ ఉంది. లగడపాటి రాజగోపాల్ ఎంపీగా ఉన్న పదేళ్లలో ఫ్లైఓవర్ నిర్మాణం జరగలేదు. రెండు వేల పదమూడులో ఈ వంతెన కోసం టీడీపీ పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టింది. అయితే టీడీపీకి పోటీగా విజయవాడ ఎంపీ లగడపాటి, స్థానిక ఎమ్మెల్యేలు ఫ్లైఓవర్ నిర్మాణం సాధ్యం కాదంటూ ధర్నా నిర్వహించారు. అప్పటి నుంచి ప్రారంభమైన ఫ్లైఓవర్ ఉద్యమం అలా సాగుతూ వచ్చింది. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దుర్గగుడి ఫ్లైఓవర్ ప్రాజెక్టుకు కొంత నిధులు మంజూరయ్యాయి. అయితే ఆ తర్వాత రాష్ట్రం విడిపోవడం, రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి రావడం, విజయవాడ ఎంపీగా కేశినేని నాని విజయం సాధించారు. దీంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఫ్లైఓవర్పై ఫోకస్ పెట్టిన టీడీపీ కేంద్రాన్ని ఒప్పించి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయించింది. రెండు వేల పదిహేనులో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ నాటి ప్రభుత్వ పెద్దల సమక్షంలో దుర్గగుడి ఫ్లైఓవర్కి శంకుస్థాపన చేశారు. ఏడాది వరకు పనులు సాఫీగానే జరిగినా ఆ తర్వాత అడుగడుగునా ఆటంకాలు ఏర్పడ్డాయి. రెండు వేల పదహారులో జరిగిన పుష్కరాలకే ఫ్లైఓవర్ పూర్తి చేస్తామని మాజీ సీఎం చంద్రబాబు హామీ ఇచ్చినా అది కార్యరూపం దాల్చలేదు. రెండు వేల పంతొమ్మిది వరకు కూడా పూర్తి చేస్తామని చంద్రబాబు హామీలు ఇస్తూనే వచ్చారు తప్ప టీడీపీ హయాంలో ఫ్లైఓవర్ పూర్తవలేదు. ఇక ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకొచ్చాక ఈ ఫ్లైఓవర్ పనులు మరింత నిదానంగా సాగాయి. కాంట్రాక్టు సంస్థ వైఫల్యానికి తోడు నిధులు మంజూరు కాకపోవడంతో కొన్ని రోజులు పనులు నిలిచిపోయాయి. దీనికి తోడు ప్రతి ఏడాది దసరా నవరాత్రి ఉత్సవాలు జరగడం, ఆ ప్రాంతంలో ఫ్లైఓవర్ పనులు పూర్తిగా నెల రోజులుగా నిలిచిపోతూ ఉండేవి. ఒకానొక సమయంలో సోమా సంస్థని తప్పించి పనులను వేరే కాంట్రాక్టు సంస్థకు అప్పగించాలని అనుకున్నప్పటికీ చివరికి సోమా సంస్థనే కంటిన్యూ చేయించింది టీడీపీ ప్రభుత్వం. దీంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి ఫ్లైఓవర్ పనులు దాదాపుగా ఎనభై శాతం పూర్తయ్యాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయి వైసీపీ అధికారంలోకొచ్చింది. రెండు వేల ఇరవై జనవరి ఒకటి నాటికి ఫ్లైఓవర్ ప్రారంభించి ప్రజలకు న్యూ ఇయర్ గిఫ్ట్ ఇస్తామని ప్రకటించింది. ఇప్పుడు ఆ గడువు దాటిపోయింది. అయితే కరోనా ప్రభావంలోనూ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు ఓ కొలిక్కి రావడంతో ప్రారంభానికి సిద్ధమైంది. ఇప్పటికే ట్రయల్స్ కూడా పూర్తి చేశారు. దుర్గగుడి ఫ్లైఓవర్ పూర్తవడానికి ఐదేళ్లు పట్టడం ఎలా ఉన్నా ఇప్పుడు దానిపై క్రెడిట్ తీసుకునే విషయంలో అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ మాటల యుద్ధం మొదలైంది. ఫ్లైఓవర్కు శంకుస్థాపన చేయించింది, పూర్తి చేసింది నేనేనంటూ ఎంపీ కేశినేని నాని చెప్పుకుంటున్నారు.
ఈ ఈ ప్రాజెక్ట్ ఎవరిది?
కేంద్ర ప్రభుత్వం అంది. కేంద్ర ప్రభుత్వం అంటే ఎంపీ, ఎంపీ అంటే కేంద్ర ప్రభుత్వం, అర్థమైందా? కాబట్టి ఆ చదువు లేని వాళ్ళకో, చదువు ఉన్న వాళ్ళకో, లేకపోతే బుర్ర ఉన్న వాళ్ళకో, బుర్ర లేని వాళ్ళకో చెప్పు, ఇది కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టు. ఆ రోజు ఎంపీ కేశినేని నానియే, ఈ రోజు ఎంపీ కేశినేని నానియే, పూర్తి మొదలుపెట్టింది కేశినేని నానియే, పూర్తి చేసింది కేశినేని నానియే, విజయవాడ ప్రజలకు అంకితం చేసేది కేశినేని నానియే.
అయితే చంద్రబాబు చేయలేనిది తాము చేశామని వైసీపీ చెప్తోంది. జగన్ ప్రభుత్వం వచ్చాక ఫ్లైఓవర్ ప్రాజెక్టు పనుల్లో వేగం పెరిగిందనేది వైసీపీ నేతల వాదన.
ఈరోజు నిజంగా మీకు గనక కనకదుర్గ ఫ్లైఓవర్ మీద ఒక చిత్తశుద్ధి ఉంటే ఐదు సంవత్సరాల్లో మీరు కట్టలేకపోయారే. ఐదు సంవత్సరాల్లో మీరు కట్టలేంది కేవలం పద్నాలుగు నెలల్లో మేము కట్టి చూపించి పూర్తి చేసి రేపు నాలుగో తారీఖున ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాం, ప్రారంభోత్సవం చేస్తామని చెప్పని ఈరోజు ఒక సందర్భంగా కేశినేని నాని గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఎవరైతే భుజాలు తరువుకుంటున్నారో, మేమే కట్టాం, మేమే పూర్తి చేసామని చెప్పని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి సమాధానం ఈరోజు మేము అందరం గారు చెప్పుతున్నాం, ఈ సందర్భంగా చెప్పుతున్నాం.
మరోవైపు దుర్గగుడి ఫ్లైఓవర్ క్రెడిట్ దక్కించుకోవడానికి ఎంపీ కేశినేని నాని చేయని ప్రయత్నం లేదు. ఇటీవలే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి ఫ్లైఓవర్ పనులు పూర్తయ్యాయని, ప్రారంభోత్సవానికి రావాలంటూ ఢిల్లీ వెళ్లి మరీ ఆహ్వానించారు. ఫ్లైఓవర్ను తెచ్చింది టీడీపీ, ఇచ్చింది బీజేపీ అన్న చర్చ జరగాలని ఎంపీ నాని భావిస్తున్నారు. అయితే ప్రోటోకాల్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వమే కేంద్ర మంత్రిని ఆహ్వానించాల్సి ఉంటుంది. ఏదేమైనా ఓవైపు ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయిందని బెజవాడ వాసులు ఆనందపడుతోంటే, మరోవైపు ఫ్లైఓవర్ క్రెడిట్ దక్కించుకునేందుకు రాజకీయ పార్టీలు ఆరాటపడుతున్నాయి. మరి ఫ్లైఓవర్ విషయంలో క్రెడిట్ ఎవరికి దక్కుతుందో బెజవాడ వాసులే తేల్చి చెప్పాలి.